Welcome to T V triple nine news. B J P మండల పార్టీ అధ్యక్షుడు పెబ్బల జానయ్య, T V triple nine news reporter Jittagoni Venkatesh ముఖాముఖి సమావేశం ఈరోజు మాట్లాడారు. మునుగోడు అభివృద్ధికి నోచుకోలేదంటూ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందంటూ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హామీలకు ప్రజలు మోసపోవద్దని, మునుగోడు రోడ్డు వెడల్పు విషయంలో తొంభై ఫీట్ల వెడల్పు, రోడ్డు మధ్యలో డివైడర్, సెంటర్ లైటింగ్, సీట్ లైటింగ్లు ఉంటుందని ప్రజలకు హామీ ఇచ్చారు. తన హామీలు నెరవేర్చుకోవాలని శంకుస్థాపన చేసి నెలలు గడుస్తున్నా గానీ పనులు మాత్రం ముందుకు సాగడం లేదు చెప్పుకొచ్చారు. చేయవలసిన రోడ్డు వెడల్పు పనులు వదిలేసి బెల్ట్ షాపులను బంద్ చేయాలంటూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ హామీల మేరకు ప్రజలందరూ గమనిస్తూనే ఉంటారని చెప్పుకొచ్చారు.
అందరికీ మునుగోడు మండల ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ పెంబల్ల జానయ్య, బీజేపీ మండల అధ్యక్షుని. ముందుగా టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ తొమ్మిది రాత్రుల నవరాత్రుల గణేష్ నిమగ్నం విజయవంతంగా చేసుకొని అందరూ క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటూ, ఇప్పుడు మీకు ఈ న్యూస్ ద్వారా చెప్పదలుచుకుంది ఏమిటంటే, కనీసం ఒక మూడు నాలుగు నెలల సంది మన మునుగోడు చౌరస్తలో సెంటర్ లైటింగ్ తోటి డివైడర్ తోటి వంద ఫీట్ల రోడ్లు వేస్తామని హామీ ఇచ్చి శంకుస్థాపన చేసి కూడా రెండు నెలలు కావస్తుంది మన ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు. అయినా దాని గురించి ఇంతవరకు ఆగిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి రోడ్డు వెడల్పు గురించి రోడ్డు మీద ఉన్న వ్యాపారస్తుల వైఫల్యమా, వాళ్ళ ఒత్తిడి మేరక, లేకపోతే కాంగ్రెస్ ద్వితీయ శ్రేణి నాయకుల వల్ల ఆగిపోయిందా, అది దీనికి దీని గురించి జనాలు అందరూ అయోమయ స్థితికి పోతున్నారు. దానికి ఏదో జవాబు చెప్పాలని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి హెచ్చరిస్తున్నాము. ప్లస్ ఇంకొకటి, మున్సిపాలిటీ చేస్తానని ఎన్నికల హామీ ఇచ్చారు. ఆ మున్సిపాలిటీ తర్వాత దేవుడేరు కానీ ఇప్పుడు ఇచ్చిన హామీ మేరకు రోడ్డు ఎడల్పు చేస్తే అందరూ మన మునుగోడు మండల ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు డెవలప్ అయిద్దని. అది సండూరులో రెవెన్యూ డివిజన్ అని చేసిర్రు. ఇదివరకు ఉన్న రోడ్లే మంచిగా ఉండే, ఇప్పుడు మొత్తం అధ్వానంగా వర్షాలకు ఒక కారు పోవాలన్నా, లారీ పోవాలన్నా, బైకులు పోవాలన్నా జనాలు చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఒక మునుగోడులో ఒక డిగ్రీ కాలేజ్ కానీ అది దాని లేదు. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ డివైడ్ చేసేసి ఈ ఏమంటే బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు అని పెట్టేస్తారు. ఆ బెల్ట్ షాపులకు ఈ మందు ఇవ్వకుండా మునుగోడు వైన్ షాపులనే బంద్ చేస్తే బెల్ట్ షాపుల దగ్గర మందు పోదు కదా. మొత్తం బెల్ట్ షాపుల మీద డైవర్ట్ డివైడ్ చేసేసి ఈ మునుగోడులో ఇచ్చిన హామీ మేరకు ఈ రోడ్లు గీళ్ళు అన్నీ బంద్ చేసి జనాలను అటు మళ్ళించి దీన్ని క్లోజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఈ జనాలు కూడా ఇతర పార్టీ నాయకులనైనా ఎవరినైనా ప్రజా సంఘాలని, మేధావులని, స్వతంత్ర సమర వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ దయచేసి పోరాడండి. ఈ రోడ్డు వెడల్పు గురించి పోరాడి ఈ రోడ్డుకు మునుగోడు మండలాన్ని అన్ని విధాలా బాగు చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.